నమస్కారం. ముందుగా వి జి ఆర్ న్యూస్ ప్రేక్షకులకి స్వాగతం.
రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఒక వ్యక్తి, ఒక ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి డబ్బులు తీసుకొని వాళ్ళకి పాత డేట్లు వేసి దొంగ పట్టాలని మా భాషలో వాళ్ళు ఏంటంటే ఉన్న అధికార దుర్వినియోగం చేసి ఆ రిజిస్టర్లో ఎంటర్ చేసి ఇప్పుడు ఈ మధ్య ఇచ్చారు ఆ పట్టాలని.
Sai wedding mall wholesale sari shop, great festival celebrations, great collections, ఉచిత స్పాట్ గిఫ్ట్స్. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై గిఫ్ట్ కూపన్, 2000 రూపాయల కొనుగోలుపై స్క్రాచ్ కార్డ్, 3000 రూపాయల కొనుగోలుపై హాట్ బాక్స్ ఉచితం, 6000 రూపాయల కొనుగోలుపై ఫ్లాస్క్ సెట్ ఉచితం, 11,000 రూపాయల కొనుగోలుపై 5 లీటర్ల కుక్కర్ ఉచితం, 15,000 రూపాయల కొనుగోలుపై నాన్ స్టిక్ కుక్వేర్ సెట్ ఉచితం, 20,000 రూపాయల కొనుగోలుపై 750 వాట్స్ మిక్సీ ఉచితం. మా ప్రత్యేకత కంచి, గద్వాల్, వెంకటగిరి, పోచంపల్లి పట్టు చీరలు, Banaras fancy cotton dress material, lehenga wholesale రేట్లకే లభించును. విచ్చేయండి Sai wedding mall wholesale sari shop, Palakendram centre, Gudur highway road, వెంకటగిరి town.
నేనే చెప్తున్నా, ఇది పెద్ద స్కామ్, 3 కోట్ల రూపాయల స్కామ్. ఎలా జరిగిందనంటే గవర్నమెంట్ గతంలో అక్కడ పొజిషన్లో వచ్చి 64, 65, 66 పట్టాలు కదా సార్ ఉన్నాయా? ఒక మాట అంటే దానికి ముందు 1 నుంచి 60 చిల్లర 70 చిల్లర మందికి ఇచ్చారు. అదే మిగతా వాళ్ళు ఏమైనారు? మిగతా వాళ్ళు ఏమైనారు? ఈ పాయింట్ చెప్పండి నాకు. మిగతా వాళ్ళు ఏమైనారు అంటే వీళ్ళే వచ్చారా పొజిషన్లోకి? వీళ్ళే వచ్చారా? రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఒక వ్యక్తి, ఒక ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి డబ్బులు తీసుకొని వాళ్ళకి పాత డేట్లు వేసి దొంగ పట్టాలని మా భాషలో వాళ్ళు ఏంటంటే ఉన్న అధికార దుర్వినియోగం చేసి ఆ రిజిస్టర్లో ఎంటర్ చేసి ఇప్పుడు ఈ మధ్య ఇచ్చారు ఆ పట్టాలని, ఖాళీ ఉందని చెప్పేసి. ఒక ఏరియాలో ఉన్న ఈ దొంగతనాన్ని ప్రూవ్ చేయాలంటే సింపుల్ 2-3 విషయాలు చెప్తాను నేను. ఒక ఏరియాలో 100 మందికి పట్టాలు ఇస్తే, 100 మందికి పట్టాలు ఇస్తే 25 సంవత్సరాలు, 23 సంవత్సరాల తర్వాత నలుగురే వచ్చి ఆడ కట్టుకుంటామని అంటారా? మిగతా 90 శాతం మంది ఏమైనారు అక్కడ ఆ లేఅవుట్లో ఇచ్చినట్టు? కారణం చెప్పమంటారా? దాంట్లో ఖాళీగా ఉంటే దాన్ని సబ్ డివిజన్ చేసి వీళ్ళ స్కెచ్లన్నీ మార్చి అప్పుడు పట్టాలు ఇచ్చి పాత దాంట్లో రికార్డులు మార్చారు. మార్చిన వ్యక్తే దీన్ని సర్టిఫై చేస్తున్నాడు, ఇది కరెక్ట్ అని చెప్పానని. నేను ఆ రోజు దీన్ని బయట పెట్టింది ఇదే. ఇక్కడ ఏమైతుంది, దొంగ దగ్గరికే పోతున్నాం మనం, దొంగనే అడుగుతున్నాం దొంగతనం ఎలా జరిగింది అనేసి దొంగకే కంప్లైంట్ చేస్తున్నాం మనం. 3 కోట్ల రూపాయల స్థలం కళ్ళ ముందర పోతా ఉంది, 30 సంవత్సరాలు మేము కాపాడుకున్నామని అంటా ఉంటే కాకమ్మ కథలు చెప్తా ఉంటారు. నేను ఇదే చెప్తున్నాను సార్, ఇదే మున్సిపల్ ఆఫీస్ ముందర 4వ వార్డు కౌన్సిలర్ ఎంఏ నారాయణ వార్డులుగా చేయకపోతే ఆమరణ నిరాహార దీక్షకైనా కూర్చుంటా. చాలా మొండోడు నేను. మా జమ్మని అడగడంలే, మా కుమ్మరమిట్లో గిరిజనులు ఉన్నారు, వెంకటగిరి మున్సిపాలిటీలో ఎక్కువ మంది గిరిజనులు మా కుమ్మరమిట్లో ఉన్నారు. వాళ్ళు పాపం ఇల్లు కూడా లేవు ఇప్పటికి, జగన్ లేవుట్లు లేని వాళ్ళు కూడా ఉన్నారు. మరి వాళ్ళ చేత కదా వేసుకోవడానికి. మేము అనుకుంటే ఇన్ని రోజులు ఉండేది ఆ స్థలం అక్కడ.
ఇంకొకటి ఏంటంటే 23 సంవత్సరాలు ఇస్తే, 23 సంవత్సరాల క్రితం ఇస్తే ఇప్పటిదాకా ఇల్లు వేసుకోలేదంటే దాన్ని క్యాన్సిల్ చేసే అధికారం ఉందా లేదా వాళ్ళకి? ప్రభుత్వం పట్టా మంజూరు చేసిన తర్వాత 6 నెలల్లో నిర్మించుకోకపోతే క్యాన్సిల్ చేయాలా పనిలేదో చెప్పండి మీరు.
చేయాలి సార్, చేయాలి
మరి 23 సంవత్సరాల తర్వాత అధికారులు సపోర్ట్ చేస్తా ఉంటే ఈ 3 కోట్ల రూపాయలు ఎన్ని కోట్లు ఉంటాయి వాళ్ళకి చెప్పండి సార్. నేను అడిగే పాయింట్ చెప్పండి
సార్. మీరు చెప్పింది వాస్తవము. తహసీల్దార్ గారికి వాళ్ళ పట్టాలు ఇచ్చిన టైంకి మళ్ళీ వాళ్ళు ఇప్పుడు పొజిషన్లో పోయిన దానికి ఈ డిఫరెన్స్ ఏరియాలో ఆ డిఫరెన్స్ టైంలో ఎందువల్ల ఇన్ని రోజులు కట్టుకోకుండా ఉన్నారని వాళ్ళ డెసిషన్ బట్టి పట్టాలు క్యాన్సిల్ చేయించారు.
మీరు పై లెవెల్లో సర్వే చేయించండి సార్.
మేము చేసాము.
పై లెవెల్.
మేడం. అది కూడా చెప్తున్నా, చేశారు. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే ఆ ప్రభుత్వ స్థలాన్ని కాపాడటానికి టామ్ అండ్ జెర్రీలాగా జరుగుతూ ఉంది ఇక్కడ. ఒక అవినీతి పరులకి మనకి కాపాడాలని మేము, దాన్ని అమ్మేయాలని అధికారుల మధ్య జరిగే వారిది. నిజంగా చెప్తున్నా, పబ్లిక్గా చెప్తున్నా. ఇక్కడ ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే ముందు లెటర్ ఎంఆర్ఓ గారికి మనం మున్సిపల్ ఆఫీస్ నుంచి పంపించి పలానా సర్వే నెంబర్ మేడం గారికి ఇవ్వండి, వాళ్ళ పట్టాలన్నీ సెట్ ఆల్రెడీ మున్సిపల్ ఆఫీస్ ఇచ్చారు, నేను ఒకటి ఇస్తా.
208 మేడం.
అవి ఇచ్చి ఇవిని ఎందుకు మీరు రద్దు చేయడం లేదు, మీ ఇంట్రెస్ట్ ఏందని చెప్పేసి మనం ఇక్కడ నుంచి క్వశ్చన్ చేస్తాం. ఎందుకనంటే 23 సంవత్సరాల క్రితం ఇచ్చినట్టు పట్టాలను సృష్టించి మళ్ళీ ఇప్పుడు వాళ్ళదేనంటే ఒకటి క్యాన్సిల్ చేయొచ్చు ఒకవేళ నిజంగా ఇచ్చి ఉండి ఉంటే, కానీ ఇది దొంగ పట్ట. నిజంగా ఇచ్చి ఉంటే 23 సంవత్సరాల క్రితం వాళ్ళు అప్పుడే కట్టుకోవాలి, అసలు యాక్చువల్గా కట్టుకోవాలా. ఈ మధ్య దిగారు వాళ్ళు, ఈ మధ్య అంతా సంవత్సరం రోజుల నుంచి మాత్రమే ఇది జరుగుతూ ఉంది. పాత డేట్లు వేసి తయారు చేసి యాంటీ డేట్లు వేసి దొంగ సంతకాలు పెట్టి వాళ్ళ రికార్డులు ఎక్కించి వాళ్ళ చేతిలో ఉంటుంది రికార్డు, వాళ్ళు ఎక్కించి చేశారు. మళ్ళీ ఇదే కాకుండా వీళ్ళు ఎంతకి తెగించారనంటే ఎస్టీపీ ప్లాంట్కి అక్కడ స్థలాన్ని కేటాయిస్తే ఈ ఎస్టీపీ ప్లాంట్కి ఈ గవర్నమెంట్ దీన్ని డైవర్ట్ చేసి మున్సిపాలిటీకి వాళ్ళకి ఎస్టీ ప్లాంట్ వాళ్ళకి అప్పగించిందని చెప్పేసి ఇదే మున్సిపల్ ఆఫీస్లో లాస్ట్ టైం కమిషనర్ గారు ఉన్నప్పుడు, లాస్ట్ టైం మీ ప్లేస్లో వేరే ఉన్నప్పుడు ఆయన యొక్క సహకారంతో దొంగ రివైజ్డ్ లేఅవుట్ కూడా తయారు చేసి ఇంకొక పక్క స్థలం కూడా ఆక్రమించడానికి ప్రయత్నం చేశారు వాళ్ళు. ఎంత పెద్ద స్కామ్ ఇది, ఇది సామాన్యులకు అర్థం కాదు. అధికారులు వాళ్ళు కుమ్మక్కై చేస్తా ఉన్నారు. సార్ దయ ఉంచి లెటర్ పెడతాము. ఆ స్థలంలో నేను ప్లానింగ్ డిపార్ట్మెంట్ మేడం గారిని ఒక రిక్వెస్ట్ చేయమనంటే రేపు ఎప్పుడైనా ఆ స్థలంలో కట్టడానికి వెళ్ళినా కూడా మీరు దయ ఉంచి అనుమతి, ఎందుకంటే డిస్ప్యూట్లో ఉంది ఇది, వాళ్ళు దొంగ పట్టాలు చూపించి ఇది మాదే అని అంటున్నారు. ఏ దొంగ పట్టాలు సృష్టించి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని అధికారులు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు సహకరించారో వాళ్ళే సర్టిఫై చేస్తున్నారు ఇది కరెక్ట్ అనేసి. కాబట్టి మనకి మున్సిపల్ డిపార్ట్మెంట్ మనకుండే అథారిటీ ఏంటంటే, మిమ్మల్ని నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నానమ్మా, ఎందుకనంటే నేను అన్యాయం చేయమని చెప్పట్లే, అన్యాయంగా చేయమని చెప్పట్లే. నేను రికమెండ్ చేసి నా అన్నకో నా తమ్ముడికో ఈ స్థలాన్ని ఇవ్వండి మేడం కొంచెం చూసి చూడండి పోనీ నేను రిక్వెస్ట్ చేయడం లేదు. మన వెంకటగిరి స్థలం అది, అక్కడ ఏదైనా ఒక ప్రభుత్వ కార్యాలయం కడితే వెంకటగిరి 4వ వార్డు కుమ్మరగుడ్డ ప్రాంతంలో వెనకబడిన ప్రాంతం మురికివాడని చెడ్డ పేరు పోగొట్టుకొని ఆ ప్రాంతం డెవలప్ అవుతుందని 25 నుంచి 30 సంవత్సరాలు మేము కంటికి రెప్పలా ఎంతో మంది గద్దల్లా తనుకొని పోతుంటే కాపాడుకొని వచ్చాం. ఈ రోజు నా ఆవేదన, నాకు ఈ రోజు పదవి ఉండొచ్చు, రేపు పోవచ్చు, నాకు అవసరం లేదు. కానీ ఆ స్థలం మాత్రం అన్యాక్రాంతం కానికుండా దయవుంచి కాపాడండి. ఎందుకంటే నేనేం రిక్వెస్ట్ చేయను మిమ్మల్ని సార్, నేను నిజంగా చెప్తున్నా, ఏదన్నా ఉంటే మీరు నాకు సలహా ఇవ్వండి. ఇదే పెడతాము, ఎంఆర్ఓ గారికే పెడతాము. వాళ్ళే మన సమాచార హక్కు చట్టం కింద రివైజ్డ్ లేఅవుట్ అప్రూవల్ చేసినట్టు కూడా దొంగ కాగితాలు కూడా ఇచ్చారు ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు. అది కూడా నా దగ్గర ఎవిడెన్స్ ఉంది. సో ఇది పెద్ద స్కామ్ అమ్మా. ఈ దీంట్లో మీరు ఖచ్చితంగా ఇన్వాల్వ్ కావాలి.
మున్సిపాలిటీ తరపు నుంచి ఏమి మనము ఎంక్వైరీకి ఇవ్వాలంటే మనం ఇద్దాం.
Madam, joint survey madam, joint survey revenue మనం జాయింట్ సర్వే చేసి
అటు కాదు, అటు కాదు. తీర్మానం మనం ఇష్యూ రిగార్డింగ్ రెవెన్యూ వాళ్ళు కాబట్టి వాళ్ళే క్యాన్సిల్ చేయాలి. కాబట్టి ఇంత మనం తీర్మానం చేసి విజిలెన్స్ ఎంక్వైరీ పెట్టి ఇంటర్న్ మనం ప్రపోజల్ పంపిస్తాం క్యాన్సిల్ చేయమని.
నేను మళ్ళీ మేడం గారిని కొద్దిగా పండగ తర్వాత కలిసి నా దగ్గర ఉన్న ఎవిడెన్స్ ఇచ్చి మేడం గారికి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మన ఆఫీస్ నుంచి అధికారికంగా ఈ తహసీల్దార్ ఆఫీస్కి లెటర్ పంపుతాం. అసలు నిజంగా వాళ్ళు ఇచ్చిందే అనుకుందాం, అనుకున్నా కూడా పట్టాలు ఎందుకు రద్దు చేయకూడదు? 23 సంవత్సరాల క్రితం ఇచ్చినట్టు ఇప్పుడు దొంగ పట్టాలు సృష్టించి రికార్డులంతా ఎంటర్ చేసి ఇచ్చింది కాకుండా మళ్ళీ దాన్ని సమర్థించుకునే బదులు దాన్ని ఎందుకు రద్దు చేయకూడదు? 23 సంవత్సరాల నుంచి పట్టా వాళ్ళ పొజిషన్లోకి లేకుండా పెట్టుకుంటారా ఎవరైనా చెప్పండి? ఒకవేళ నిజంగా వాళ్ళకి అర్హత కానీ ఉండి ఉంటే ఇప్పుడు ఆ పొజిషన్లోకి వెళ్ళాలంటే వాళ్ళకి అర్హత ఉండి ఉండి వాళ్ళ పేరుతో కానీ వాళ్ళ కుటుంబ సభ్యులతో కానీ ఎవరికి ఎటువంటి స్థలాలు కానీ ఇల్లు కానీ లేవు అని కానీ ఎంక్వైరీలో నిర్ధారణ అయితే వాళ్ళకి జగనన్న లేఅవుట్లో మీదే స్థలాల్లో ఇప్పించండి. ఇప్పుడు ఎమ్మెల్యే గారితో మాట్లాడి మనమే కాదనడం లేదు కదా. నాకు అర్హత ఉంది మేడం. 23 ఏళ్ల క్రితం నాకు పట్టా ఇచ్చారు, నేను కట్టుకోవాలి, ఈరోజు వచ్చాను, ఓకే బాగానే ఉంది బాబు, ఇది ప్రభుత్వం ఏదైనా భవిష్యత్తులో కట్టాలనుకుంటున్నాము, నీకు అక్కడ ఇస్తాం రండి అని చెప్పేసి సమూహంగా ఆడబెట్టాం కదా, ఆడికి ఎందుకు పంపించకూడదు? వాళ్ళ యొక్క ప్రకారం ఎత్తుకుంటే చేసిందే దొంగ పట్టాలు, క్లియర్గా తెలుసు మేడం. నిజం చెప్తున్నా, దీని మీద ఒక పరిశోధన చేశాను మేడం నేను. కడుపు అంటే ఏంటంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళే డబ్బులకు అమ్ముకొని దొంగ పట్టాలు సృష్టించి రికార్డులు దొంగతనంగా ఎక్కించారు. ఎవరు చెప్పుకోవాలి? కానీ ఒక్కటి మాత్రం ఈ సభాముఖంగా చెప్తున్నా, ఎవరైతే ఈ పట్టాదారులు అని చెప్పుకొని ఆడికొచ్చి ఆక్రమణకు దురాక్రమణ పాల్పడే వ్యక్తిని 10 సంవత్సరాల తర్వాత ఏ పొజిషన్లో ఉన్నా కూడా కొట్టి చేస్తా. నేను ఎందుకు 10 సంవత్సరాలు అంటున్నాను? 5 ఏళ్ళు కానీ 10 ఏళ్ళు కానీ నాకు శక్తి ఉన్న రోజు వదిలిపెట్టే సమస్య లేదు. నేను సభాముఖంగా చెప్తున్నా. అంత ఆవేదన. 3 కోట్ల రూపాయల ప్రాపర్టీ సంవత్సరం రోజుల నుంచి నెత్తినోరు కొట్టుకుంటాను, ఒక్కరు కూడా కనీసం బాధ్యతగా ఆలోచించట్లే. నా కోసం అడిగానా? నా కోసం అడిగానా? నా కుటుంబ సభ్యుల కోసం అడిగానా? ఏంటి కర్మ?
చెప్పిన సార్ అంటే ఇది ఫేక్ కాదు, వాళ్ళు ఒరిజినల్ అని చెప్పి ఇచ్చారు.
అవును
కానీ దాని మీద అక్కడ స్టాప్ చేయలేదు సార్. మీరు అన్నట్టే యాక్చువల్గా మేము పర్సూ చేసాం. ఇన్ని రోజులు ఎందుకు ఖాళీగా ఉన్నాయని చూసాము.
అవును,
అదే ఎంఆర్ఓ గారు బిజీగా ఉన్నారు, వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడి దాన్ని పర్సూ చేయాలని.
జరిగిందంతా మేడం మీరు విన్నది కరెక్ట్. అంటే మీరు కొత్తగా ఈ మధ్య డ్యూటీలో జాయిన్ అయ్యారు కాబట్టి. ఇక్కడ జరిగింది ఏంటంటే అదే రెవెన్యూ డిపార్ట్మెంట్ లో కట్టబెట్టారు, అధికారికంగా కట్టబెట్టినట్టు రికార్డులు ఎక్కించి ఇచ్చారు కాబట్టి వాళ్ళే చెప్తున్నారు ఇది కరెక్ట్ అనేసి. దానికి పాయింట్అవుట్ రెండే చేశాను. ఒకటి, 23 సంవత్సరాల నుంచి వాళ్ళు ఏం చేస్తున్నారు ఒకటి. రెండోది, 1 నుంచి 70-80 మందికి పట్టాలు ఇచ్చుంటే అక్కడ ఖాళీలు ఉన్నది ఈ 6 మంది, 5-6 మందేనా అంటే కొందరు వ్యక్తులు సమూహంగా ఏర్పడి ఈ 5-6 మంది వచ్చి ఇక్కడ ఖాళీ ఉందని చెప్పేసి రెవెన్యూ డిపార్ట్మెంట్లో సర్వేకి సంబంధించి కొంచెం కింద స్థాయి వ్యక్తుల దగ్గరికి వెళ్ళి కనుక్కొని పాత డేట్లు వేసి పాత ఫోటోలు ఇచ్చి వాళ్ళకి పట్టాలు ఇచ్చినట్టు రాసి ఆ రికార్డులో ఎక్కించి ఇప్పుడు ఇది కరెక్ట్ అని చెప్తున్నారు వాళ్ళు. ఇది జరిగింది. నిజంగా ఇచ్చింటే 1999 2000లోనే జగనన్న లేఅవుట్కు ముందు అప్పుడు టైలర్స్ కార్డు ఇచ్చినప్పుడే మల్లమ్మ దేవాలయము, తోలుమిట్ట, సాలికాలనీలో 200 మందికి ఫైట్ చేసి అప్పుడున్న గవర్నమెంట్తో నేను సొంతంగా 200 చిల్లర మందికి ఇంటి స్థలాలు ఇప్పించా. ఒక్క పట్ట నా అన్నదమ్ములు కూడా తీసుకోకుండా నేను 1999 2024 సంవత్సరాల క్రితమే నిజాయితీగా పనిచేశాను నేను. ఈ రోజు అదే జగనన్న లేఅవుట్ అయింది. చేసే కష్టపడ్డా, ఎక్కడ ఆక్రమించుకోవాలా, ఎక్కడ చేయాల, మా ప్రజలు చాలా మంది ఉన్నారు. దయవుంచి నేను మిమ్మల్ని కూడా ఏం రిక్వెస్ట్ చేస్తానంటే ఈ విషయంలో మాత్రము దయవుంచి మీరు కొంచెం సహకరించండి. నేను ఇది ఒక్కటే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా. 3 కోట్ల రూపాయల స్థలాన్ని మనం కాపాడితే రేపు అక్కడ ఒక ఆఫీస్ కట్టినా, ఇంకొకటి కట్టినా, ఇంకొకటి కట్టినా కూడా ఆ చుట్టూ ప్రాంతం డెవలప్ అవుతుంది మేడం. అక్కడ గిరిజనులు ఎక్కువ మంది ఉన్నారు మేడం, అందుకని చెప్తున్నాను madam. Thank you.
Ultimate fashion store పండుగల జాతర. ప్రతి 500 రూపాయల షాపింగ్ పై లక్కీ కూపన్ ద్వారా బంపర్ డ్రాలో ఏటీఎంఎస్ బైక్ గెలుచుకోండి. మన పండుగలు మన అల్టిమేట్. 4 మెన్స్ ఆక్స్ఫర్డ్ షర్ట్స్ 999 రూపాయలు, 5 టీ షర్ట్స్ 499 రూపాయలు, 2 కాటన్ ప్యాంట్స్ 799 రూపాయలు. మెన్స్ బ్రాండ్స్ పై 35% వరకు discount. Ultimate fashion store, Bhramaramba theatre దగ్గర, ఆర్టీసీ రోడ్, వెంకటగిరి.